యూరోపియన్ లాంటి కంట్రీస్ వెళ్ళలేనేమో అని అనుకుంటారు. చాలా మందికి యూరోపియన్ కంట్రీస్ వెళ్ళడం అనేది డ్రీమ్గా ఉంటుందండి, because the most happening countries అవి. ఇక్కడ నేను చెప్పేది ఏంటి అంటే, మీ బేసిక్ కమ్యూనికేషన్ కనుక ఉంటే, మీరు జస్ట్ టెన్త్ కంప్లీట్ చేసున్నా కూడా మీ ప్రొఫైల్ మేము తీసుకుంటాం, but you should have the basic communication, because European కంట్రీస్లో ఇంకా ఏ లాంగ్వేజ్తో మీరు సర్వైవ్ అవ్వలేరు. అలాగే యూరోపియన్ కంట్రీస్లో కూడా అన్ని కంట్రీస్ నేను డీల్ చేయను, because language barrier ఉంటుంది. మన వాళ్ళకి ఇంగ్లీష్ అనేదే కొంచెం టిపికల్, అంటే ఆ స్లాంగ్ are fluency మనం రీచ్ అవ్వడానికి కూడా కొంచెం వీళ్ళకి టిపికల్ టైం పడుతుంది. అలాంటిది అక్కడ లాంగ్వేజెస్ నేర్చుకుని సర్వైవ్ అవ్వడం కష్టం కాబట్టి మిగతా అన్ని యూరోపియన్ కంట్రీస్ నేను చేయను. నేను ఓన్లీ ఫోర్ యూరోపియన్ కంట్రీస్ చేస్తాను. అది Finland, Ireland, Netherland and Luxembourg. ఈ ఫోర్ కంట్రీస్లో కూడా English was the major spoken language. So మీకు కనుక బేసిక్ కమ్యూనికేషన్ ఉండి, బేసిక్ నేను ఇంగ్లీష్ కమ్యూనికేట్ చేయగలుగుతాను అనే కాన్ఫిడెన్స్ మీకు ఉంటే, అండ్ అలాగే వర్క్ వర్కింగ్ క్యాపబిలిటీలో నేను వర్క్ హార్డ్ వర్క్ చేస్తాను, బట్ నాకు ఎడ్యుకేషన్ వైజ్గా డాక్యుమెంట్స్ లేవు, బేసిక్ కమ్యూనికేషన్ కూడా ఉంది అనుకుంటే ఫైల్స్ ఖచ్చితంగా కన్సిడర్ చేస్తామండి.